తిరువూరులో జరిగినటువంటి ఒక విషయాన్ని అధికారులకు, మరి నాయకులకు, ప్రజలకు తెలపాలని మీ ముందుకు వచ్చాను. మిత్రులారా, మరి గత 3 రోజులు క్రితం జరిగినటువంటి మరి తిరువూరులో ఒక రైసు బియ్యపు బండిని కొందరు వ్యక్తులు అడ్డగించి మరి అదే వాహనాన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినట్లుగా సమాచారము. మరి అసలు ఆ వాహనాన్ని, ఆ బియ్యం, అసలు ఆ బియ్యం బండి ఎక్కడిది, అది రేషన్ బియ్యమా లేక అది వ్యాపార బియ్యం అనేది తెలియదు. మరి గత 2 రోజులు ఆ వ్యక్తులను పోలీస్ స్టేషన్లో ఉంచి మరి రెండో రోజు మూడో రోజు మరి పోలీసు వారు వారికి ముసుగు ధరించి మరి కోర్టుకి తరలించారు. మరి వీరికి ముసుగు వేసినట్లుగానే జరిగిన సిచ్యువేషన్ కూడా ముసుగు వేశారని మరి తిరువూరులో ఉన్నటువంటి ప్రజల అనుమానాలు. ఎందుకంటే అసలు ఆ బియ్యము రేషన్ బియ్యమా లేక వ్యాపార పరంగా ఉన్నటువంటి బియ్యమా, అసలు ఆ రేషన్ బియ్యము ఈ దారిలోకి ఎందుకు వచ్చాయి? మరి ఖమ్మము వైరా అని అంటున్నారు. మరి ఖమ్మం నుంచి వచ్చే బియ్యము, ఓయో నుంచి వచ్చే బియ్యం అయితే బైపాస్ రోడ్ నుంచి మరి వెళ్ళాలి, విజయవాడ వెళ్ళాలంటే. మరి ఇక్కడికి జూనియర్ కాలేజీ దగ్గరికి తిరువూరు టౌన్లోకి ఎందుకు వచ్చారు? అదేవిధంగా మరి ఈ నలుగురు వ్యక్తులు మరి విలేకరులు అంటున్నారు, పోలీసు వారు అంటున్నారు. మరి వీళ్ళు నకిలీ పోలీసులా, నకిలీ విలేకరులా, ఎవరు అనేది కూడా పోలీసు వారు మరి బయటికి వెల్లడించలేదు. మరి ఈరోజు కొంతమంది పత్రికా విలేకరులు కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు ఇవాళ. మరి అసలు మరి పోలీసు వారు తీసుకెళ్ళి మరి ఇన్ఫర్మేషన్ చేసినటువంటి అప్పుడు మరి ఈ విలేకరికి, దాంట్లో ఉన్నటువంటి ఈ విలేకరులకి కార్డులు ఉన్నాయా లేవా? మరి దాంట్లో పోలీసు అని కూడా చెబుతున్నారు. వీళ్ళు నిజమైన పోలీసులా లేకపోతే నకిలీ పోలీసులా అనేది కూడా ఇవాళ పోలీసు వారు మరి దీన్ని తెలియకుండా మరి ఆ ముద్దాయిలకి ఎలా అయితే ముసుగేశారో మరి ఈ విషయాన్ని కూడా తెలియక మరి కనబడకుండా తెలియకుండా ముసుగు వేశారని ప్రజలు ఇవాళ వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని, ఈ వార్తని త్వరలోనే మరి ఈ MUUK PRAJAA GALAM నుంచి మరి ప్రజల ముందుకు సత్యమైన వార్తలతో వెల్లడిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.